తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇప్పుడు ఏదైతే వికలాంగుల సమాజానికి కేసీఆర్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల పింఛన్ ఉందో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లు ఆరు వేల రూపాయలు పిలుస్తామని అదే విధంగా వృద్ధులు విత్తణుతులు గీతా కార్మికులు బీడీ కార్మికులకి ఇవాళ కేసీఆర్ రెండు వేలు ఇస్తుండ్రు కానీ మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అన్ని పిక్షలను కూడా నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి అసెంబ్లీ ఎన్నికల ముందు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చలమణ అవుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో లో పేర్కొన్నారు అధికారంలోకి వస్తే అదే నెల నుంచి వికలాంగల సమాజానికి ఆరు వేల రూపాయలు ఇస్తాం వృద్ధులు వితంతులు గీతా కార్మికులు పీడి కార్మికులందరూ కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఏడాదిన్నర పాలన పూర్తయినా కానీ ఈ యొక్క చేయిత పింఛన్ ఇచ్చినటువంటి ఆమెను నెరవేర్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తీరు నిర్వహిస్తూ ముఖ్యంగా వికలాంగుల సమాజానికి కూడా తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా వికలాంగల సమాజం పట్ల అడుగడుగుతున్న వివక్ష ప్రదర్శిస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది ఈ రాష్ట్రంలో వికలాంగుల వికలాంగర్ ఉద్యోగాలను భర్తీ చేస్తాం చదువుకొని బాధపడుతున్న వికలాంగులందరూ కూడా ఉద్యోగాలు భర్తీ చేసి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొంది కానీ ఏడాదిన్నర పాలన పూర్తయినా ఇంతవరకు ఈ రాష్ట్రంలో వికలాంగల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేదు అదే విధంగా ఈ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో లో చెప్పింది ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో సీనియర్ ఐఎస్ అధికారిగా ఉన్నటువంటి సీతా సమరవాల్ వికలాంగుల సమాజాన్ని కిందపరిచే విధంగా వ్యాఖ్యలు చేస్తే ఆమె మీద చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి గారిని ఈ ఉజ్జనగర్ వేదిక నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఎక్కడ నీ వికలాంగుల చట్టం అమలు చేస్తానని చెప్పి మీ కాంగ్రెస్ పార్టీ హామీ ఎందుకు అమలు చేయలేదని చెప్పి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం ఒక్క వికలాంగుల చట్టాన్ని అమలు చేయడమే కాదు ఈ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశ సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి దానిని ప్రత్యేక శాఖ కొనసాగించడంతో పాటు ప్రత్యేక అధికారులను నియమిస్తామని చెప్పేసి కూడా ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు ఏడాదిన్నర పాలన పూర్తయింది ముఖ్యమంత్రి పది నిమిషాలు గుర్తుంటే వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ అయింది ప్రత్యేక అధికారులు వస్తారు రేవంత్ రెడ్డి గారే చెప్పింది కాంగ్రెస్ పార్టీ చెప్పింది వాళ్ళ అభయాసర మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ కూడా వంద శాతం రాయితీతోని ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు మరి ఎడిపోయింది రేవంత్ రెడ్డి గారు ఇలా మా మహిళా అక్కలకు మా మహిళా చెల్లెలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించిన రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో దుర్భర జీవితాలు కడుతూ బతుకు అంటూ కాలం ఎలా మా వికలాంగుల సోదరులకు ఎందుకు మీరు ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు ఇవాళ తెలంగాణ వికలాంగుల సమాజానికి సమాధానం చెప్పాలి ఇవాళ అడుగు అడుగున రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆమె విస్మరిస్తున్నటువంటి ముఖ్యంగా చేయుత పింఛన్దారులకు పింఛన్ పెంచుతానికి పెంచుతామని చెప్పేసి నెరవేర్చుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు బిఆర్ఎస్ గాని ఏరే సిపిఎం కానీ సిపిఐ కానీ ఇతర పార్టీలు ఎవరు కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ అయినటువంటి జాతీయ పార్టీ కూడా ప్రశ్నించినటువంటి సందర్భంలో వికలాంగుల గొంతుగా వికలాంగుల ఆత్మ బంధువుగా గౌరవ శ్రీ మంద మాది గారు ఏడాదిన్న పాలన పాలన రేవంత్ రెడ్డి గారు మా వికలాంగుల సమాజానికి మా వృద్ధులకు మా వితంతు సోదరులకు మా ఒంటరి మహిళల అక్కలకు ఇచ్చినటువంటి హామీ ఏమైంది అని చెప్పేసి గౌరవ శ్రీ మంద కృష్ణ గారి నాయకత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడల్ వచ్చే విధంగా హైదరాబాద్ కేంద్రంగా ఆగస్టు పద్నాలుగో తారీఖున ఆగస్టు పదమూడో తారీఖున వికలాంగుల మహాగర్జన చేయుత పింఛన్ దారుల మహాగర్జన పేరిట పెద్ద ఎత్తున సదస్సు నిర్వహిస్తున్నారు ఈ సదస్సును విజయవంతం చేయడం కోసం లక్షలాదిగా మనం హైదరాబాద్ తరలి వెళ్ళవలసినటువంటి బాధ్యత మన వికలాంగుల సమాజం మీద ఉంది ఈ క్రమంలోనే ఈ నెల